Hi friends, welcome back to the Paddhu Sivassh YouTube channel. So నేనైతే మీ ముందు మరో కొత్త వీడియోతో వచ్చేసాను ఫ్రెండ్స్. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, subscribe. So మీరు కొట్టే లైక్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది చాలా అంటే చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ మీరు ఇప్పుడు వరకు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా thanks అని చెప్పుకోవాలి. అండ్ ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేనైతే వీడియోస్ అయితే ఇంకా ముందు ముందు చాలా వీడియోస్, మంచి వీడియోస్ అయితే పెట్టడానికి నా వరకు నేను ట్రై చేస్తున్నాను. సో అలాగే మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. అండ్ ఇవాళ వీడియో ఏంటంటే, నేనైతే ఈవినింగ్ టైం అయితే స్నాక్స్ అయితే అంటే ప్రతిరోజు చేస్తాను. సో ఇవాళ ఎలాగో చేస్తున్నాను కదా అనేసి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ మా లక్కీకి అయితే చాలా ఇష్టం అనమాట. ఏదైనా కానీ పుల్ల పుల్లగా కాస్త లైట్గా కారం కారంగా ఉంటే చాలా అంటే చాలా ఇష్టపడుతుంది. సో దానికోసమే నేనైతే చాలా వరకు దీన్ని మురుమురాలు అంటారు అండ్ బొరుగులు అంటారు. సో నేనైతే అదే ప్రిపేర్ చేశాను. అండ్ యాక్చువల్గా నేను లక్కీకి అయితే, లక్కీ కారం బాగా తింటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్లో వాళ్ళ డాడీ బాగా అలవాటు చేస్తాడు. నేను దాన్ని బాగా తగ్గించడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా ఈ మధ్యన అసిడిటీ కానీ కడుపులో మంట బాగా చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందుకనేసి కారం అనేది పూర్తిగా కాకుండా ఒక మీడియంలో అన్న నేను తగ్గడానికి ట్రై చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మా శివ అయితే చాలా చాలా కారం తింటాడు ఫ్రెండ్స్. ఎంత కారం అంటే ఇంత కారం పోసినా కూడా పక్కన పచ్చిమిర్చి తినేంత ఉంది అంటే మీరే అనుకోండి ఎలా ఉంటుందో. సో చూసారా, నేనైతే అన్నీ ఇలా వేసేసి అయితే మొత్తానికి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను టుడే ఈవినింగ్కి. అండ్ మీరు కూడా ఎలాంటి స్నాక్స్ చేస్తారు, ఏమైనా కొత్తగా రెసిపీస్ ఏమైనా చేస్తారా అనేది నాకైతే కామెంట్లో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. అండ్ నాకైతే ఏదో వచ్చింది అలా చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసినట్టయితే మా లక్కీ బట్టలు ఆరేయడానికి టెర్రస్ మీద వచ్చేసాం. ఇక్కడ శివ చూసినట్టయితే అంటే చెట్లకి చాలా అంటే చాలా బాగా చూసుకుంటాడు ఫ్రెండ్స్. అండ్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు, బాగా చూసుకుంటాడు, కేర్గా చూసుకుంటాడు అనమాట. అండ్ ఇదే టైంలో నాకు శివ అయితే పైన ఇద్దరికి టీలు అండ్ ఒక లక్కీకి పాలన్నమాట. సో ఇద్దరికి ఇలా ముగ్గురికి తెచ్చేసాడు. ఎందుకంటే పైన క్లైమేట్ చూసారా, ఎంత ఎండ కాదు అంత ఇది కాదు, చాలా మీడియంగా అండ్ చాలా క్లైమేట్ పీస్ఫుల్గా ఉందన్నమాట. సో అందుకనేసి ఈ టైంలో ఇలా చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మా లక్కీ చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లిప్స్ అందిస్తూ ఉంది. యాక్చువల్గా బట్టలు ఆరేసేటప్పుడు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెచ్చిస్తూ ఉంటుంది. నేను జస్ట్ ఆరేయడం వరకే నా పని, క్లిప్పులు కానీ బట్టలు కానీ అందియడం వరకు మా లక్కీదే అనమాట. చాలా అంటే చాలా హెల్పింగ్ ఫుల్ ఎక్కువ అండి, హెల్పింగ్ నేచర్ చాలా అంటే చాలా ఉంది. సో అందుకనేసే ఇదొకటి చూపిద్దామనేసి నేనైతే మీకు వీడియో చూపిద్దామనేసి ఇలా వీడియో చేశాను.
ఎందుకంటే ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి ముందు ముందు, బట్ మనకి ఏదైనా ఆ సందర్భం రావాలి కదా. సో నాకు ఈ టైం వచ్చిందనేసి ఇలా వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టండి అండ్ అలాగే షేర్ కూడా చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ డాడీ కూడా పక్కన ఫోన్ చూసుకుంటూ టీ తాగుకుంటూ చాలా చిల్ అవుతున్నాడు అనమాట. యాక్చువల్గా మేము ఇద్దరం ఫోన్ లక్కీ ఉన్నప్పుడు తగ్గడం చాలా అంటే చాలా ఫుల్ తగ్గించేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా లక్కీకి ఈ మధ్యన చాలా ఫోన్ పిచ్చి ఎక్కువ అయిపోయింది. దాన్ని ఎలా మానిపించాలో కూడా నాకు తెలియట్లేదు. మీకు ఏమైనా సజెషన్స్ ఏమైనా ఉంటే మాత్రం నాకు ప్లీజ్ నా కామెంట్ అయితే చెయ్యండి. ఎందుకంటే నేను చాలామంది అడుగుతూ ఉంటారు మీరు వీడియోస్ ఎందుకు లేట్గా పెడుతుంటారు అనేసి. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు ఎడిటింగ్కి కానీ వీడియోస్ కానీ ఎప్పుడైనా వీడియోస్ తీయాలన్నా కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే లక్కీ పడుకున్నప్పుడే చేయాలన్నమాట ఎడిటింగ్ అయితే. అలా మేల్కొన్నప్పుడు చేస్తే అసలు ఫోన్ ఇవ్వని కూడా ఇవ్వనియదనమాట. సో దానికోసమే నాకు కాస్త ఎడిటింగ్కి ఇబ్బంది అయిపోతుంది. సో ఏమనుకోకండి, నేను ముందు ముందు అయితే రెగ్యులర్గా అయితే పెడతాను. బట్ ఇప్పుడు కాస్త ఫోన్ పిచ్చి ఎక్కువ అయిపోయింది, కాస్త ఇవ్వట్లేదు కదా, దానివల్ల కాస్త ఇబ్బంది అయిపోయింది. అయినా కూడా నేను ఒక కనీసం ఒక 2-3 డేస్కి అయినా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. కంపల్సరీ అందరు చూడాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీరు కొట్టే ఒక చిన్న లైక్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. అండ్ ఇదొక్క హెల్ప్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో చూసారా, ఇక్కడైతే మా లక్కీ మంచిగా హెల్ప్ చేసుకుంటూ ఉంది. అండ్ నేను అసలు రెడీ కూడా చేయను, నేను ఎంత పిచ్చి పిచ్చిగా ఉన్నాను చూడండి, లక్కీ చూడండి అసలు ఒక పని కూడా చేయనియదు ఫ్రెండ్స్. నిజంగా పిల్లలు ఉన్న ఇంట్లో ఇలానే ఉంటుందేమో అని నాకు ఇప్పుడే అర్థమైంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు నన్ను ఎలా భరించారో తెలియదు. అంటే ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుందిలేండి. చాలా మదర్స్ అయితే గ్రేట్, ఎందుకంటే నాకు ఒక మదర్ ప్లేస్లో వచ్చాక నాకు అర్థమైందనమాట. అండ్ ఇక్కడ చూసా, కానీ వాళ్ళు చేసే పనులు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చూసా, ఎప్పుడు నా చేత్తో పాలు తాగేది, ఇవాళ వాళ్ళ డాడీ చేత్తో తాగుతుందనమాట. ఈమెకి ఏమైనా తినిపించాలన్నా తాపియాలన్నా ఏదైనా మ్యాజిక్ చేయాలేమో ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో ఉంటే తాగదు తినదు, ఇలా బయట కానీ ఇక్కడ ఎక్కడో ఒకసారి ఎక్కడో ఒక ప్లేస్కి తిప్పుకుంటూ చూపించుకుంటూ తినిపించాలన్నమాట. సో మొత్తానికైతే ఇవాళ పాల డ్యూటీ వాళ్ళ డాడీతో తీసుకున్నాడు అనమాట. చూసారా, ఫుడ్ అన్నా కాస్త పర్లేదు ఫ్రెండ్స్, పాలెందుకు అసలు చాలా చిరాకుగా తాగుతుంది. ఎందుకు అలాగో అర్థం కాదు. కొన్ని టేస్ట్ బాగాలేదా అంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా హెలికాప్టర్ పోతుంది, ఏరోప్లాన్ పోతుంది, బర్డ్స్ పోతున్నాయి, ఇలా అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ చూపించుకుంటూ తాపిస్తూ ఉండాలన్నమాట. మా లక్కీకి తెల్ల మీసాలు వచ్చేసాయి, ఆడుకుంటుంది. ఎందుకంటే నేనే వీడియో తీస్తూ ఆడిపిస్తూ తాపిస్తున్నాను అనమాట ఒక పక్క నేను కూడా. సో ఇలాగైతే వాళ్ళ డాడీ వీళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తున్నాడు.
అమ్మో, ఒక్కొక్కసారి ఇష్టపడుతుంది, ఒక్కొక్కసారి ఎంత కష్టపెడుతుంది అంటే పాలు తాగడానికి. కొంతమంది పిల్లలు నిజంగా పాలు తాగడానికి చాలా ఇబ్బంది పెడుతుంటారు. అండ్ నాకు కూడా అలానే సేమ్ అనమాట. సో ఇక్కడ చూసారా మా చెట్లు ఎన్ని ఉన్నాయో, అన్నీ మావి కాదు, దాంట్లో కొన్ని ఆంటీవి కొన్ని మావి ఉంటాయి, బట్ చాలా బాగుంటాయి. అండ్ మాకు కూడా పైన చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంటుంది కూడా. ఏమైనా వాకింగ్, ఏమైనా మేము ఏదైనా వీడియోస్ చిన్న చిన్న రీల్స్ చేసుకోవడానికి వెళ్ళినా కూడా మేము పైకే వెళ్తాము, అంటే టెర్రస్ మీదకి వెళ్తాం అనమాట. చాలా బాగుంటుంది అన్నమాట. సో చూసారా ఇక్కడ అంతా బట్టలు ఆరేయడానికి కానీ ఇక్కడ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మ్యాక్సిమం ఇప్పుడు వర్షం ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ పైకి రాలేము. మామూలు టైంలో అయితే మేము పైన వచ్చి నేను లక్కీకి ఆడిపించడము అలాంటివి చేస్తానన్నమాట. సో వాళ్ళ డాడీ అయితే మొత్తానికి పాలు తాగేస్తుంది కానీ లాస్ట్లో కొంచెం మిగిలిస్తుంది, అది నా ముఖానికే వేస్తుంది అనమాట. సో చూసారా మా స్ట్రీట్లో ఇలా వీడియోస్ తీస్తే ఎప్పుడు నేనే తీయాలి, నాకు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు ఫ్రెండ్స్. ఎప్పుడు నేనే ఫోన్ పెట్టుకొని పట్టుకొని తీయాలి. పోనీలేండి, అలాగన్నా వీడియో చేసుకుందాం. చూసారా? అండ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లక్కీ చూడండి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ వాళ్ళ నాన్నకి ఈరోజు ఇస్తుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఎప్పుడు నాకే ఇస్తుంది. ఈమెకి ఏంటో చూడండి, ఒకవేళ ముద్దు ఇచ్చింది అనుకోండి తర్వాత మొత్తం తుడుచుకుంటుంది ఫ్రెండ్స్ అలాగా. అండ్ ఇక్కడ చూసినట్లయితే మా లక్కీ చాలా రోజుల తర్వాత బొమ్మలతో ఆడుకుంది ఫ్రెండ్స్. చూసారా, బాగా ఆడుకొని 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 అండ్ ఇవాళ బాగా కింద పడింది ఫ్రెండ్స్, బాగా ఏడ్చింది కూడా, ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. సో మొత్తానికైతే కొంచెం సేపు ఆడిపించుకొని అండ్ చూసారా పడుకుంది, తలకు తగిలిందనమాట. అండ్ చాలా ఏడ్చి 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 బాగా నిద్రపోవడానికి ట్రై చేసింది, చాలా ఎక్కువ పట్టి ఏడ్చింది అనమాట. నాకైతే చాలా భయం వేసేసింది ఫ్రెండ్స్. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. వాటర్లో జారి పడింది అనమాట, తలకైతే తగిలింది. మరీ అంత ఏం కాలేదు కానీ నాకైతే భయం వేసింది అనమాట. సో మొత్తానికైతే పడుకుంది ఆడుకొని ఆడుకొని. సరే కదా రెస్ట్ తీసుకొని అనేసి నేను కూడా ఇంకా అలానే వదిలే. సో ఇవాళకైతే ఇదేనండి మా వీడియో. ప్లీజ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.